Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా, నోటికి కమ్మగా, ఎంత తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు అయితే. మీకు ఎక్కడైనా చింత చిగురు దొరికితే దొరికినప్పుడల్లా తెచ్చుకొని పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. దీనికోసం పచ్చిమిరపకాయలు, చింత చిగురిని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. రెండు టమోటాలు తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పును ఒక రెండు కప్పులు వాటర్లో వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ముందుగా ఒక రెండు సార్లు వాష్ చేసి ఆ తర్వాత రెండు కప్పులు వాటర్ వేసి నానబెట్టి ఉంచుకోండి ఒక పది నిమిషాలు. ఆ తర్వాత రెండు టమోటాలు, చింత చిగురు అనేది బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను దాకా యాడ్ చేసుకోండి. చింత చిగురిని కూడా యాడ్ చేసేసుకొని రెండు స్పూన్ల నూనెను వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఈ స్టేజ్లోనే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లోకి పప్పులోకి నంచుకోవడానికి ఉప్పు మిరపకాయలు చాలా బాగుంటాయి కాబట్టి ముందుగా నేను ఉప్పు మిరపకాయలు వేసుకొని వాటిని ఎర్రగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర అవి యాడ్ చేసుకోండి. నేనైతే వడియంని యాడ్ చేస్తున్నాను. వడియం అనేది పప్పు పులుసుల్లోకి చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులోకి యాడ్ చేసేసుకొని ఒక్క ఉడుకొచ్చేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. కొంచెం ఆ బాండ్లీలో కొంచెం వాటర్ యాడ్ చేసి దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉప్పుని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడే పప్పు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye.